Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో నేను ఒక విషయం అయితే చెప్తానండి. అదేంటంటే మనం నెలవారీ సరుకులు అనేది తెచ్చుకుంటూ ఉంటాం. కొంతమంది వచ్చేసి రెండు మూడు నెలలకు కూడా తెచ్చుకుంటారు, స్టాక్ పెట్టుకుంటూ ఉంటారు కదా. అవి పురుగు పట్టిపోతూ ఉంటాయి. అంటే ముక్కు పురుగులు పట్టడం, అలాగా చిన్న చిన్న పురుగులు, రెక్క పురుగులు అలా పడుతూ ఉంటాయి అన్నమాట స్టాక్ పెట్టుకోవడం వల్ల. అలాగే మనం తెచ్చుకున్న సరుకులు మనం ఇలా కనుక చేసామంటే ఖచ్చితంగా మనకి ఎక్కువ రోజులు అనేది ఉంటాయండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. అసలు మ్యాటర్ ఏంటంటే మనం ఎక్కువ సరుకులు తెచ్చుకున్నప్పుడు నిల్వ ఉన్నప్పుడు మనం అమావాస్య అమావాస్య అప్పుడు ఇలా ఆరబోసుకొని మనం స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి పురుగు అనేది పట్టదంటండి. ఇలా మొత్తం మన ఇంట్లో ఏవైతే ఉంటాయో పప్పు దినుసులు కానివ్వండి, ఎండుమిరపకాయలు, ఇలా ఏవైతే ఎక్కువ మనం తెచ్చి స్టాక్ పెట్టుకుంటుంటామో అవి మనం స్టోర్ చేసి పెట్టుకోవాలంటే ఇలా అమావాస్య అప్పుడు అమావాస్య అప్పుడు మనం ఎండలో ఇలా ఆరబెట్టేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ అనేది పురుగు పట్టకుండా ఉంటాయంట. పురుగు అయితే అసలు పట్టవంట. అందుకని నేను కూడా ఇదిగోండి ఇలాగే మొత్తం కూడా నా దగ్గర ఉన్న వరకు ఎక్కువ రోజులు అయ్యి తెచ్చి ఉంటాయి కదా, అలా ఇలా ఆరబోస్తున్నాను. మీరు కూడా మీకు తెలిసి ఉంటే మాత్రం కామెంట్ చేయండి. నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, అలాగే మీకు కూడా చెప్దామని చెప్పేసి ఈ వీడియో. అలాగే చూసారు కదండి, నా దగ్గర ఉన్న వాటిలోనే నేను మీకు చూపిస్తున్నాను. మీ దగ్గర ఎక్కువ ఉంటే మీరు కూడా అలాగే స్టోర్ చేసి పెట్టుకోండి. అలాగే ఎండలు అన్నీ కూడా ఆరబెట్టేసుకున్నానండి. ఇక మొత్తం కూడా డబ్బాలు క్లీన్ చేసుకొని ఎప్పటికప్పుడు మనం నెలవారి సరుకులు అయిపోగానే మనం డబ్బాలు అనేది క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకి ఫ్రెష్గా ఉంటాయండి. మనం తెచ్చుకునే సరుకులు అనేటివి కూడా సరుకులు అయిపోగానే మనం డబ్బాలు క్లీన్ చేసుకొని కడిగి పెట్టేసుకొని క్లీన్గా మనం పప్పు దినుసులు కానివ్వండి ఏవైనా సరే ఇలా పోసి పెట్టుకున్నాం అనుకోండి మనకి ఫ్రెష్గా ఉంటాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. చూసారు కదండి, నాకు తెలిసిన విషయం అయితే మీతో షేర్ చేసుకున్నాను. అలాగే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.